బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించాలని పవిత్ర లక్ష్యంతో సాయి ఈశ్వర్ చారి తీసుకున్న ఆత్మహత్య నిర్ణయం రాష్ట్రాన్ని షాక్కి గురిచేసింది. ఈ విషాద వార్త విన్న వెంటనే తాను తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యానని రాజకీయ నాయకురాలు Madhavi Latha తెలిపారు. ఈ సంఘటన తన హృదయాన్ని బాగా కలిచివేసిందని, ఇలాంటి పరిస్థితులు మళ్లీ ఎవరి జీవితానికి రాకూడదని అన్నారు. ఈశ్వర్ చారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసిన ఆమె బలిదానాలు కాకుండా సమాజ సమస్యలకు పరిష్కారాలు రావాలంటే ప్రభుత్వాలు ప్రతిస్పందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. బీసీ సమాజ హక్కుల కోసం ఈశ్వర్చారి చేసిన పోరాటం గుర్తించుకునేలా ఉండాలని, సమాజం అయినా కుటుంబానికి అండగా నిలవాలని కోరారు.
బీసీల ఆర్థిక పరిస్థితి, వాళ్ళ బీదరికాన్ని అన్యాయంగా వాళ్లకు రావాల్సిన రిజర్వేషన్లు కూడా ఇవ్వకుండా వాళ్ళని ఏ రకంగానూ భవిష్యత్తులో ఎదగనివ్వకుండా ఈ స్వార్థ దుర్మార్గపు రాజకీయాలు చేస్తున్న వాళ్ళందరి స్వార్థం కోసం ఎందుకు నాయనా మీరు ఇట్లా బలైతారు? అనవసరంగా ముగ్గురు బిడ్డలు తండ్రి లేనోళ్ళు అయినారు, ఆ భార్య భర్త లేని వ్యక్తి అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళు బీసీ కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ తెలంగాణలో మనమందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. మనమే ప్రాణాలు కోల్పోయిన తర్వాత మన హక్కులను ఎడకంచి సాధిస్తాం? ధర్నాలు చేద్దాం రండి, మీతో పాటు నేను వస్తా, ఉద్యమాలు చేద్దాం, మీతో పాటు నేను వస్తా అని ప్రాణాలు పోగొట్టుకోవడం మాత్రం ఏ మంచి నిర్ణయం కాదు నాయన. అది కూడా ఎవరి కోసం తీసుకున్న ప్రాణం అది? చివరికి కుటుంబం అనాథ అయిపోయింది కదా. మీ అందరికీ చేతులెట్టి దండం పెడుతున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే తగలబెట్టుకుంటే బాగుపడదు రాష్ట్రం, మనం గట్టిగా నిలబడితే రాష్ట్రం బాగుపడుతుంది. ఇంతకన్నా నేను మీకు విన్నవించుకోగలిగింది ఏమీ లేదు. నా వంతు సాయం నేనేమన్నా చేయగలిగితే దయచేసి నాకు చెప్పండి. నా వంతు సహాయం నేను ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాను.